హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో కార్తీక మాసం స్పెషల్ ఎపిసోడ్ అయితే జరగబోతుంది. ఇక కార్తీక మాసం అనగానే మన ఆడవాళ్ళంతా ఎంత చక్కగా రెడీ అయిపోతారో తెలుసు కదా. ఇక స్పెషల్ ఈవెంట్స్ ఏదన్నా ఉంటే ఇక చెప్పనక్కర్లేదు. ఇక వీళ్ళ యొక్క శారీస్ని, వీళ్ళ నగల్ని, వీళ్ళ యొక్క అందాన్ని చూపించడానికి వీళ్ళైతే చాలా చక్కగా ముస్తాబై వచ్చేస్తారు. ఈసారి చాలామంది ఆర్టిస్టులతో స్టార్ మా పరివారం అయితే కలకలలాడుతుందనే చెప్పాలి. నార్మల్గానే ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు ఉంటేనే అందరి కళ్ళు వాళ్ళ మీదే ఉంటాయి. ఇంతమంది అమ్మాయిలు ఒకేసారి ఇంత అందంగా రెడీ అయిపోయి వచ్చేస్తే ఇక ఎవరిని చూడాలా, ఎవరిని చూడకూడదా అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఇక అమ్మాయిలు వేసుకునే నగల కోసం చాలామంది ఇంట్రెస్టింగ్గా చూస్తుంటారు. అలాగే వీళ్ళ కట్టు, బొట్టు వీటన్నిటిని ఫాలో అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. ఇక ఈసారి కార్తీక మాసం స్పెషల్లో వచ్చేసి అందరికీ ఇష్టమైన కావ్య అయితే వచ్చేస్తుందండి. కావ్య కూడా అది ఎల్లో శారీ చాలా బాగుంటుంది. Not only Kavya, ఇక ప్రియాంక, అలాగే అలాగే ప్రిన్సీ, సుహాసిని గారు, అలాగే ప్రియాంక జైన్, అలాగే వచ్చేసి కార్తీక దీపం సీరియల్ నుంచి తన పేరు వచ్చేసి జ్యోత్స్న అనుకుంటా. సో జ్యోత్స్న అంటే అసలు పేరేంటో తెలీదు, బట్ జ్యోత్స్న తను కూడా చాలా అంటే చాలా చక్కగా ముస్తాబయ్యి వచ్చేస్తారు. ఇక ఇటు సైడ్ వచ్చేసి సిరి హనుమంతు. సో తనైతే ఫస్ట్ టైం రావడం కదా ఈ షోకి, నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించారు వీళ్ళంతా ఇంత చక్కగా రెడీ అయిపోయి రావడం. ఇక సిరి హనుమంతుని చూడగానే మన శ్రీముఖి అయితే వావ్, ఈ మన షోకి సిరి వచ్చేసింది అని చెప్పేసి, ఈ మధ్య షోస్ కంటే కూడా నువ్వు బిజినెస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నావు కదా, బిజినెస్ ఎక్కువ చూసుకుంటున్నావు అంట కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అదేమీ లేదులే అని చెప్పేసి సిగ్గుపడుతూ ఉంటుంది సిరి హనుమంత్. నిజమే కదా, ఈ మధ్య తను ఒక బ్యూటీ క్లినిక్ సంథింగ్ ఏదో పెట్టింది కాబట్టి ఇక బిజీ అయిపోయినట్టుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సమీరా గారు. ఈమె పాటలు ఎంత చక్కగా ఉంటాయో ఈమె మాటలు కూడా అలాగే ఉంటాయి. చాలా ఫన్ అయితే చేస్తూ ఉంటుంది. ఇక వీళ్ళ పాప కూడా చాలా చక్కగా ఫన్ చేస్తుంది కాబట్టి ఈమెకి ఇంకా మంచి పేరు వస్తుంది ఆ పాప వల్ల. ఓకే, what ever. ఇక వీళ్ళంతా కూడా చక్కగా వచ్చేసి మనకైతే సూపర్ ఎంటర్టైన్మెంట్ని ఇచ్చేదానికి వీళ్ళంతా అయితే చక్కగా రెడీ అయిపోయారు. ఇక కార్తీక మాసం అనగానే ఇక ఒక్కొక్కరి గురించి ఒక్కొక్కటి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు కదా. ఇక సుహాసిని గారైతే ఈ పండగ టైంలో నువ్వేం చేస్తుంటావు మీ ఆయనతో కలిసి అంటే, ఈమెకు అస్సలు వంట రాదు కాబట్టి ఇక ఆ వంట గురించి ఈమెను ఎక్కిరిస్తూ ఉంటారనమాట. ఒక కేజీ బియ్యం అని మనం అంటాం కదా, వీళ్ళు వచ్చేసి ఒక లీటర్ అన్నాన్ని నువ్వు వండుతావు కదా అనగానే అసలుకి ఆమె చెవుల్లో నుంచి అలాగ ఒక అంటే లీటర్నా లీటర్ వండుతారా అన్నట్టుగా ఆమె ఫేస్ పెట్టేసరికి ఈమెకి ఒక ఎక్స్ప్రెషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. అంటే ఈమెని కామెడీ చేస్తుంటారనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి కావ్య గారు చూసేదానికి కామ్గా ఉంటారు కానీ ఈమె కూడా కొన్ని మాటలు మాట్లాడితే చాలా ఫన్గా అనిపిస్తాయి. ఇక శ్రీముఖి దగ్గరకు వచ్చేసి మీకు నిజంగా ఒక అబ్బాయి బాయ్ ఫ్రెండ్గా కావాలా అన్నట్టుగా అడుగుతుందనమాట. అదేంటి అలా అనింది అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ పెడుతుంది శ్రీముఖి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి జ్యోత్స్నను వచ్చేసి నీకు ఎలాంటి భర్త కావాలి అంటే శ్రీముఖికి ఎలాంటి భర్త అయితే వస్తాడో అలాంటి భర్తే నాకు కూడా కావాలంటే, అమ్మో ఇది నా భర్త మీదే కన్నేసినట్టుంది, ఇక దీన్ని కొంచెం దూరంగా పెట్టాలి, నా వాడికి నా వాడినే చూస్తూ ఉంటుందేమో, నా వాడి మీదే కన్నేసి లాక్కోపోతుందేమో అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇలా సరదా సరదాగా జా ఆ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వచ్చేసరికి సిరి హనుమంతు తన షాప్ గురించి, తను పెట్టిన బిజినెస్ గురించి మాట్లాడుతుంటే ఇక రోహిణి అంటుంది నన్ ఆఫ్ your business, తన బిజినెస్ గురించి నీకెందుకని శ్రీముఖికి కౌంటర్ వేస్తుంది. ఇక రోహిణి అలాగే లాస్య వీళ్ళంతా చెప్పనక్కర్లేదు కదా, మాటల పుట్టనే చెప్పాలి. శ్రీముఖి ఎంత మాట్లాడుతుందో అంతకు మించి వీళ్ళు మాట్లాడతారు. ఈసారి షో మాత్రం సూపర్గా ఉండబోతుంది, చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి.